మొదటి దశలో తొంభై ఒక్క కిలోమీటర్లు డెవలప్ చేయడానికి టెండర్స్ పిలుస్తున్నారు దా దాని మొత్తం విలువ నూట డెబ్బై ఒక్క కోట్ల ఎనభై రెండు లక్షలు ఈ కాపీలు నేను ప్రతి ప్రెస్ అతడికి జీ ఈ పంచాయతీరాజ్ ద్వారా హామీ పద్ధతిలో పిలిచే టెండర్లలో కూడా మన ప్రయత్నం వలన ఇది కూడా మొదటి దశ టెండర్లలోనే వస్తున్నాయి ఇక్కడ మా దయచేసి మా మీడియా మిత్రులందరూ కూడా గుర్తించవలసింది ఏంటి అంటే ఇటు ఆర్అండ్బి రోడ్స్ కానీ ఇటు పంచాయతీ రాజ్ రోడ్స్ కానీ హ్యాంగ్లో టేకప్ చేసే రోడ్స్ మొదటి దశలోనే టెండర్లు తీస్తున్నారు ఈ నెల లోపల టెండర్లు రేపు ఇరవై ఏడు నాడు మండేనాడు టెండర్లు మన అన్ని మన పంచాయతీ రాజ్ రోడ్స్ మన ఆర్ఎండ్బి రోడ్స్ అన్నీ కూడా మొదటి దశలోనే టెండర్స్ వస్తున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది సాధారణంగా స్టేషన్ కర్పూర్ నియోజకవర్గంలోని ఏడు మండలాలలో ఇరవై మూడు రోడ్లు పంచాయతీరాజ్ శాఖ ద్వారా స్ట్రెంగ్తన్ చేయడానికి డబుల్ లేన్గా మార్చడానికి మందులు వచ్చింది వాటి మొత్తం లెంగ్త్ వచ్చి వన్ ఫార్టీ వన్ కిలోమీటర్స్ ఏడు మండలాలలో ఇరవై మూడు రోడ్లను టేకప్ చేస్తున్నాము ఆ రోడ్లను డెవలప్ చేయడము డబుల్ లెన్గా మార్చడము అది మొత్తము ఆ రోడ్ల నిడివి వచ్చి నూట నలభై ఒక కిలోమీటర్లు మొత్తము ఎక్స్పెండిచర్ వచ్చి నూట నలభై కోడ్ పంచాయత్ రాజ్ ప్రత్యేకంగా మనకు మంజూరు మన ఏడు మండలాలలో మంజూరైన రోడ్లకు అండర్ ఫార్టీ కోర్స్ వచ్చింది ఆల్రెడీ టెండర్ నోటిఫికేషన్ కూడా ఆన్లైన్లో పంచాయతీ రాజ్ వాళ్ళు పెట్టారు ఆమెలో ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే చెప్పారు ఇల్ల నాడు ఇవన్నీ కూడా వెబ్సైట్లో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇందులో ఈ ఇరవై మూడు రోడ్లల్లో ఇరవై మూడు రోడ్లల్లో ఒకటి వేలేరులో మూడు రోడ్లు వచ్చినాయి రోడ్ వేలేరు సాలపల్లి వేర్ల క్రాస్ క్ నుంచి రేపాకపల్లి క్యాతపల్లి నుంచి పెద్దబండ ధర్మసాగర్ టు సారీ తాటికే టూర్ కేతపల్లి టూ పెద్దబెండాల మూడో నుంచి తాటక తాటికే టూ రామ్ వయార్ పెద్ద ఇవి మూడు రోడ్లు వచ్చినాయి లింగంపల్లి టు అబ్దుల్ నగారం ఇంకోటి వచ్చి గార్లగడ్డ తండ వయార్ పల్లెగుడ్డ కృష్ణాజిగూడెం ఫెం ఇవి మూడు రోడ్లు వచ్చినాయి జఫర్గడ్లో నాలుగు రోడ్లు వచ్చినాయి కూనూర్ టు సంబంధించిన హ్యామ్ రోడ్స్ నెలలోనే టెండర్స్ తీసుకున్నారు ఆర్ఎంపీ కింద నూట డెబ్బై కోట్లు వచ్చినాయి పంచాయతీరాజ్ ద్వారా నూట నలభై కోట్లు వచ్చినాయి అంటే హ్యాంప్ ద్వారా మొదటి దశలోనే మన స్టేషన్ వినియోగవర్గానికి మూడు వందల పది కోట్ల రూపాయలు మంజూరైంది అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఏవైతే ట్రైబల్ హ్యాబిటేషన్స్కు రోడ్స్ లేవో వాటి కూడా మన దగ్గర రోడ్స్ మంజూరైనాయి ఇవి మొత్తం కలిపి రోడ్లు మంజూరైనాయి ఈ పదమూడు రోడ్లు మొత్తం కలిపి ఇరవై కోట్ల రూపాయలు మంజూరు నేను మా మీడియా మిత్రులకు పంచాయతీరాజ్ ద్వారా మంజూరైన రోడ్ల లిస్టును ఆర్ఎన్బి ద్వారా మంజూరైన రోడ్లు ఇస్తున్నాం డ్రైవర్ రిపేర్ ద్వారా మంజూరైన రోడ్లు ఇస్తున్నాం విత్ జియోస్ కూడా మీకు ఇస్తున్నాను అంటే మీకు అథెంటిక్గా ఉండేటాన్ని రేపు ఎవరైనా అడిగినా కూడా విత్ జియో ద్వారా మీకు చూపిస్తే చూపిస్తాను ఎవరైనా అడిగితే ఇదంతా చాలామంది చాలా రకాలుగా మాట్లాడతారు కదా ఎనిమిది వందల కోట్లు కాదు కదా ఎనిమిది పైసలు రాలేదని ఒకసారి అన్నారు ఏడు వందల కోట్లు అన్నారు ఎక్కడ పరిప్రామంగా కాలేదని మరొకసారి అన్నారు ఇప్పుడు ఇంకేమంటారో తెలియదు అంటే చేయలేని వాడు చేతగాని వాడు మాట్లాడే మాటలు చాలా ఉంటాయి ఇక వాళ్ళ గురించి పట్టించుకొని మా సమయాన్ని వేస్ట్ చేయదలుచుకోలేదు మా ఆలోచనంతా ఈ నియోజకవర్గాన్ని నష్టపోయినాయి ఈ నియోజకవర్గం గత పది పదిహేను సంవత్సరాలుగా చేత కానీ పెద్దమ్మల చేతిలో ఈ నియోజకవర్గం ఎట్లా నష్టపోయిందో ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టి ఆ నష్టాన్ని పూరించాలి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి ప్రజలకు ఇచ్చిన హామీని నేను ఉద్దేశంతో వెంటబడి అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి చేస్తున్నాను ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా పట్ల ఉన్న గౌరవంతో ఈ నియోజకవర్గ పైన ఉన్న ప్రేమతో ఇప్పటి వరకు పదమూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి ఇది సామాన్యమైన మాట కాదు మా మీడియా మిత్రులు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి ఇంత పెద్ద మొత్తంలో ఏ నియోజకవర్గానికి కూడా నిధులు రాలేదు కనీయం శ్రీ అని తీసుకుంటున్న ప్రత్యేక శ్రద్ధ వలన ప్రత్యేక చొరవ వలన ముఖ్యమంత్రి గారి యొక్క వలన ఇంత పెద్ద సంఖ్యలో రోడ్లు మంజూరు అభివృద్ధి నిధులు వచ్చాయని చెప్పి కేంద్ర సహిత తెలియజేస్తుంది నియోజకవర్గ ప్రజలందరికీ ఆధ్యం ఈ రెండు సంవత్సరాలు అభివృద్ధికి సంబంధించిన ప్రతిపాదనలు తయారు చేయడం ఎస్టిమేట్ తయారు చేయడం ప్రభుత్వానికి ఇచ్చి మంజూరు తెచ్చుకోవడానికి ఎక్కువ సమయాన్ని మనం కేటాయించుకున్నాం వచ్చే రెండు సంవత్సరాలు ఇక నుంచి వచ్చే రెండు సంవత్సరాలు మనకు మంజూరైన ఈ పదమూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల విలువైన పడవలను కనుక ప్రజల భాగస్వామ్యంతో మనం పూర్తి చేసుకోగలిగితే స్టేషన్ గంట నియోజకవర్గ స్వరూపం మారిపోతుందని చెప్పడంలో నాకు ఎలాంటి సందేహం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను అందుకు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ సహకరించాలి ప్రజలు సహకరించాలి మీడియా కూడా సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతాను నా ప్రయత్నం అంతా ఇప్పటి వరకు వచ్చిన ఈ నిధులను త్వరితగతిన దానికి సంబంధించిన పనులను పూర్తి చేయడానికి ప్రయత్నం చేయడం రెండవది ఇంకా అదనంగా నిధులు తీసుకొచ్చుకొని ఎక్కడెక్కడైతే ఇంకా సమస్యలు ఉన్నాయో ఎక్కడెక్కడైతే ఇంకా పనులు ప్రజల అవసరాలు ఉన్నాయో వాటిని గుర్తించి కొత్త పనులు తీసుకురావడం మీదనే నా ఆలోచన ఉంటుంది నా గుర్తు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను ఈ సందర్భంగా శేశంకరపూర్ నియోజకవర్గ ప్రజల తరఫున మా అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు ఇప్పుడు ఈ వార్త చూసిన ప్రతిసారి మనం మాట్లాడుతున్న ఈ మాటలు మన వార్తలను చూసిన తర్వాత ఒకరిద్దరు మంత్రులే నాతో అన్నారు మొత్తం మీరే తీసుకపోతున్నారు మంత్రులకు కూడా ఈ నిధులు రావడం లేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నాతో స్వయంగా అన్నారు అన్న ఇది మీరు మంత్రివర్గంలో ఉన్నారు మీరు మంత్రులు మా దగ్గర నేను ఇస్తే నేను తీసుకున్నా కదా అని చెప్పాను అంటే నవ్వుతున్నా అంటున్నాను అన్నారు అట్ల ఇంకా ఒకరిద్దరు మంత్రులు కూడా అన్నారు ఏదేమైతేంది ఇన్ని నిధులు ఇచ్చిన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీరేవంత్ రెడ్డి గారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున మా నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారం తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ఆర్ రోడ్స్ను స్ట్రెంగ్తన్ చేయాలని వైడనింగ్ చేయాలని ఆలోచించి వాటన్నిటినీ కూడా హ్యాండ్ పద్ధతిలో టేకప్ చేయాలని దానిపైన సవిరంగా చేసి ఇరవై రెండు అక్టోబర్ నాడు ఒక జీవో విడుదల చేయడం జరిగింది ఆ జీవో ప్రకారం మొదటి దశలో వన్ ఆఫ్ హ్యామ్ అంటే ఐప్రిల్ దాదాపు ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్లతో టేకప్ చేయాలని జీవో ఇచ్చారు ఈ జీవో ప్రకారము తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఉన్న రోడ్లను రెండు భాగాలుగా విభజించారు ఫేజ్ వన్ ఫేజ్ టూ అదృశ్యం ఏంటంటే మన ఆర్ఎీకి సంబంధించి హ్యామ్లో మన భద్రాద్రి సర్కిల్ కానీ అన్నకొండ సర్కిల్ కానీ మొదటి ఫేజ్లోనే ఉంది అంటే స్టేషన్ కనుక నియోజకవర్గానికి సంబంధించిన ఏడు మండలాలు కూడా మొదటి ఫేజ్లోనే టెండర్లు పిలుస్తున్నారు ఆ మొదటి ఫేజ్లో మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఎనిమిది రోడ్లు తొంభై ఒక్క కిలోమీటర్లు నూట డెబ్బై ఒక కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతో టేకప్ చేస్తున్నారు స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ పరిధిలో ఏడు మండలాలలో తొంభై ఒకటి పాయింట్ ఫైవ్ ఫైవ్ కిలోమీటర్ల గల రోడ్లను నూట డెబ్బై ఒకటి కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతో స్ట్రెంతనింగ్ చేస్తున్నారు మైడనింగ్ చేస్తున్నారు సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేస్తున్నారు అదేవిధంగా రోడ్లన్నీ చెడిపోయి ఉంటే వాటిని స్ట్రెంతనింగ్ చేస్తున్నారు ప్రత్యేకించి గన్ఫూర్లు వతన పెడబోయే రోడ్లో నాలుగు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు మున్సిపల్ పరిధిలో రెండు కిలోమీటర్లు జనరేట్ మండల కేంద్రంలో ఫోర్ లైన్ రోడ్ చేస్తున్నాము ఈ రెండు ఫిట్ల సంట్రల్ లైటింగ్ కూడా పెడుతున్నాం మొట్టమొదటిది స్ట్రెంతనింగ్ ఆఫ్ రోడ్ ఫ్రమ్ నారాయణగిరి టు కొత్తకొండ వయ బండదడ్డ ఎర్రవెల్లి దీంట్లో సగము రోడ్డు మనది ఉంటుంది మన కాన్షియన్స్ ఉంటుంది సగము ఉస్నాబాద్ ఉంటుంది రెండవది వైడనింగ్ టు డబుల్ నేను ప్రధానంగా మణికొండ టు నారాయణగిరి వయా ఎల్కుర్తి ముప్పారం నారాయణగిరి తొమ్మిదిన్నర కిలోమీటర్లు పద్దెనిమిది కోడు మూడవది దాదాపుగా వైడనింగ్ టు డబుల్ లేన్ ఎక్కడంటే ఇది కొంగుగుట్ట నుంచి ఏం నాయక్ తండ కొమ్ముగుట్ట అక్కడ డబుల్ లేన్ డబుల్ లేన్ రోడ్డు వేయడము తర్వాత చిన్నపిల్లి నుంచి తరగతుల వరకు ప్రస్తుతం ఉన్న రోడ్డును స్ట్రెంగ్ చేయడము ఇరవై ఏడు కిలోమీటర్ల ఇరవై ఏడు పాయింట్ ఫోర్ జీరో కిలోమీటర్లు దీనికి నలభై ఆరు కోట్ల రూపాయలు మంజూరే తర్వాత నెలూట్ల టూ నాన్చారి మెడూరు రోడ్ ఇది ఈ రోడ్ కింద ఈ రోడ్తో ఈ రోడ్ ద్వారా మేము కుందారం ఇష్టాపురము చీటూరు ఇష్టగూడెము చీటూరు మూడు గ్రామాలు వస్తాయి మాయి ఇది కూడా పదకొండు కిలోమీటర్లు పదమూడు కోట్లు ఇంకోటి గన్పూర్ టు వర్ధన్నపేట రోడ్ మా స్టేషన్ గన్పూర్ లిమిట్స్ వరకు అంటే ఓబులాపూర్ క్రాస్ దాకా సెఫరెట్గా దాటిన తర్వాత ఓబులాపూర్ క్రాస్ దనుక పద్దెనిమిది పాయింట్ ఫైవ్ జీరో కిలోమీటర్లు నలభై కోట్ల రూపాయల మంజూరైంది అందులో ప్రధానంగా ప్రస్తుతం ఉన్న రోడ్ను రోడ్ గా కన్వర్ట్ చేస్తున్నాము అదొకటి శివునిపెల్లిలో ఉన్న అంబేద్కర్ స్టాచ్యూ నుంచి నమిలి ఉండవారు రెండు కిలోమీటర్లు లైన్ అయితే సెంట్రల్ సెంట్రల్ లైటింగ్ ఉంటుంది అదేవిధంగా జబ్బర్గడ్డి గ్రామ పరిధిలో మరొక రెండు కిలోమీటర్లు అది కూడా లైన్ చేస్తాము సెంట్రల్ లైటింగ్ ఉంటుంది దానికి మొత్తంగా నలభై కోట్ల రూపాయలు మందులైంది తర్వాత రఘునాథ్పల్లి టు కంచనపల్లి స్ట్రెంత్ డబుల్ ఎన్ రోడ్ ఆరు కిలోమీటర్ల సిక్స్ పాయింట్ ఫోర్ జీరో దీనికి పదిహేడు కోట్ల రూపాయలు మంది తర్వాత జఫర్ఘడ్ టు సూరారం వయాగిమద్ నగర్ ఇది ఐదు కిలోమీటర్లు దీనికి పదమూడున్నర కోట్ల మంది వేరు తర్వాత టిఆర్ఎస్ నాయకుల చౌకబాద్ మాటలకు నేను సమాధానం చెప్పల్సిన అవసరం లేదు కాస్తంతనైనా వాళ్లకు రిల్వర్ ఉంటే సిగ్ అనేది ముందు వాళ్ళ పార్టీలో కేసీఆర్ కూతురు కూతు కవితనెత్తిన సమస్యలకు పరిష్కారం చెప్పండి సమాధానాలు చెప్పండి ముందు మీ ఇంటిని చక్కబెట్టుకోవచ్చు రాష్ట్రాన్ని నియోజకవర్గాన్ని నాశనం చేసిన వాళ్ళు మాట్లాడితే వాళ్ళ పేరు తీసుకోవడం నేను ఎన్నో మర్చిపోయాను వాళ్ళకి నేను సమాధానం చెప్పే స్థాయిలో నేను మనం ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా కొన్ని కుక్కలు మొరుకుతూనే ఉంటాయి వాటికి మనం ఏం సమాధానం చెప్తాము కథపడత లేని మాటలు మాట్లాడుతున్నాం వాటికి నేను సవాల్ని చెప్పి పెడుతున్నారు రెండవది మంత్రి సునీల్కు సంబంధించిన విషయం కథ అయింది అని చెప్పి నిన్నటి ఈరోజు పేపర్లు కూడా సమస్య సమసిపోయింది దాని గురించి మళ్ళీ కామెంట్ చేయడం బాగుంటుంది నేను మీకు తెలియదు ఏముందని నేను జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు గత ముప్పై ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాను నేను ఎన్నడు రౌడీజామ్ చేయలేదు నేను ఎన్నడూ సెటిల్మెంట్ చేయలేదు ఎవరిని బెదిరించి తర్వాత వసూలు చేయలేదు భూకబ్జాలు చేయలేదు నాకు ఎవరితో ఎందుకు సమస్య ఉంటుంది అన్ని నేను ప్రజల్లో ఉంటాను నన్ను ఎన్నుకున్న ప్రజలకి ఏం చేయగలను నా నియోజకవర్గానికి ఏం చేయాలనేది నా ఆలోచన ఉంటుంది తప్ప అనవసర విషయాల్లోకి పోయడానికి నాకు ఇష్టం అభివృద్ధిలో నాతోని పోటీ పడలేని వాళ్ళు నా మీద విమర్శలు చేస్తే నేను చేసేది ఏం వివరణ ఉందండి నేనే వివరణ ఇస్తాను మా మంత్రులు చెప్పాలి మీ సరే అయినా బండి సంజయ్కి తెలంగాణ పైన ప్రేమ ఎక్కడ ఉండాలి అసలు బీజేపీకి తెలంగాణ పైన ప్రేమ ఉందా బీజేపీ ఎన్నడైనా తెలంగాణ అభివృద్ధికి సహకరించిందా బీజేపీ ఎన్నడైనా బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఒక వంద కోట్ల రూపాయలు ఏదైనా ప్రాజెక్ట్ తెలంగాణకు తీసుకొచ్చారా పోనీ పీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించడానికి ప్రధానమంత్రి గారిని ఒప్పించి పార్లమెంట్లో ఏమైనా విద్యారా చేతగాని దగ్గర వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు అలాంటి వాళ్ళన్నిటికీ మనం సమాధానం ఇవ్వవలసిన అవసరం లేదు బీజేపీ వాళ్ళ గురించి తెలంగాణ ప్రజలకు స్పష్టంగా తెలుసు ఏ మాత్రము తెలంగాణకు సహకరించడం లేదు తెలంగాణ అభివృద్ధికి సహకరించడం లేదు అనేది ప్రజలకు తెలుసు బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడే పరిస్థితిని కల్పించారు ఇష్టం లేని బీజేపీ కూడా బీసీ రిజర్వేషన్ను సమర్థించే ఒక పరిస్థితిని తీసుకువచ్చింది రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నది రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా దేశం ఆశ్చర్యపోయే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మన దగ్గర జరిగే ఇవాళ ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల పంట రుణాలు మాఫీ చేయడం కానీ తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి సహాయం రైతు భరోసా ద్వారా రైతులకు అందించడం కానీ ఇవాళ పిల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న మూడు కోట్ల పది లక్షల మందికి నెలకు ఒకటికి ఆరు కిలోల చొప్పున సన్న ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం ఇందిరామ్మ ఇల్లు ఇచ్చి కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అవకాశాన్ని కల్పించి ఇంటికి కూడా ఉచిత కరెంట్ ఇచ్చి ఇన్ని రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలతో పాటు మరొక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగిస్తే తెలంగాణ భారతదేశంలోనే అభివృద్ధి చెందిన అగ్రగామి రాష్ట్రంగా వెలువొందే అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం మా నియోజకవర్గం కూడా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో అభివృద్ధి చెందిన మొదటి పది నియోజకవర్గాలలో నిలబెట్టే బాధ్యత నాది అని చెప్పి దీనికి మనమందరం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మన నియోజకవర్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యే విధంగా చేరుకునే విధంగా వీటన్నిటిని ఉపయోగించుకొని రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరవేసే విధంగా కృషి చేయాలని గ్రామంలో కానీ మండలంలో కానీ ఎక్కడన్నా సమన్వయ లోపం ఉంటే సీనియర్లు కొంచెం చొరవ తీసుకొని అందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడి అందరిని ఒక త్రాపై తీసుకురావాలని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా కోరుకుంటూ నేను ఈ నియోజకవర్గానికి ఈ పార్టీకి ఒక పెద్దన్నగా ఉండి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలోపేతం చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఏ రకమైన ఇబ్బందులు లేకుండా అడ్డంకులు లేకుండా ముఖ్యమంత్రి గారు కొనసాగాలని చెప్పి నేను కోరుతున్నాను భగవంతుడు ఆయనకు ఆ శక్తి ఇవ్వాలని కూడా నేను కోరుతున్నా ఆయన పూర్తి సమయము ముఖ్యమంత్రిగా ఉంటే మా స్వార్థం ఏంటంటే మా నియోజకవర్గానికి ఎక్కువ లాభం దొరుకుతుంది అనేది నా ఉద్దేశం అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఒకవైపు అభివృద్ధి నిధులే కాకుండా దేశంలోనే అందరూ మెచ్చుకునే విధంగా కొన్ని చారిత్రాత్మకమైన నిర్ణయాలు కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు ప్రధానంగా దాదాపు మూడు దశాబ్దాలు పరిష్కారం కానీ షెడ్యూల్ కులాల వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తక్షణమే చట్టబద్ధత కల్పించిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండవది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఇవ్వవలసిందని పట్టుబట్టి పులగనే చేపించి అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి దాని ఆ చర్చనీయ దేశవ్యాప్తంగా చేసిన ముఖ్యమంత్రి కూడా రేవంత్ రెడ్డి గారు అని చెప్పి బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు పనికిరాని పసలేని మాటలు ఎన్ని మాట్లాడి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు జరిగితే దానికి పూర్తి క్రెడిట్ రేవంత్ రెడ్డి గారు